కాసేపట్లో ఎంపీలుగా మోపిదేవి, బీద మస్తాన్ రావు రాజీనామా లేఖల్ని రాజ్యసభ చైర్మన్ కి ఇవ్వనున్నారు. ఇద్దరు ఎంపీలు కూడా తరువాత ఇద్దరు టీడీపీలో చేరబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బీద మస్తాన్ రావు మళ్లీ ఎంపీగా రాజ్యసభకు వెళ్లే ఛాన్స్ ఉంది. ఇక మోపిదేవి వెంకటరమణకు ఎమ్మెల్సీ పదవిస్తారని ప్రచారం జరుగుతోంది. మరి కాసేపట్లోనే రాజ్యసభ చైర్మన్ కు తమ రాజీనామా లేఖల్ని ఇద్దరు ఎంపీలు కూడా ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తోంది. కాసేపట్లో ఎంపీలుగా మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు తమ ఎంపీ పదవులకు రాజీనామా చేయబోతున్నారు. రాజ్యసభ చైర్మన్ కి రాజీనామా లేఖల్ని ఇద్దరు ఎంపీలు కూడా ఇవ్వబోతున్నారు. ఆ తరువాత రాజీనామాలు అందించిన తరువాత టీడీపీలో చేరబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. ఇక మోపిదేవి వెంకటరమణకు ఎమ్మెల్సీ పదవి ఇస్తారని ప్రచారం జరుగుతోంది. బీద మస్తాన్ రావు మళ్లీ ఎంపీగా రాజ్యసభకు వెళతారు అని సమాచారం అందుతోంది. పూర్తి వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, ఓటీయూ.
ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇద్దరు ఎంపీలు రాజీనామా చేస్తున్నారు. ఈ మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు రాజ్యసభ చైర్మన్ భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఆ ఇద్దరు ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు. ఇద్దరితోటి మనం మాట్లాడాము. బీద మస్తాన్ రావు ఆయన మళ్ళీ రాజ్యసభకు తిరిగి రావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఈ క్రమంలో ఇద్దరు ముందు పార్టీకి, ముందు పదవికి, తర్వాత పార్టీకి, అంటే రెండింటికి కూడా రాజీనామాలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడంతో పాటుగా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. టీడీపీ నుంచి మళ్ళీ తిరిగి ఎంపీగా బీద మస్తాన్ రావు వస్తారు. కానీ మోపిదేవి వెంకటరమణ మాత్రం మళ్ళీ రాజ్యసభకు రావడానికి ఇష్టపడడం లేదు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే రాజ్యసభ పదవి ఇచ్చినప్పుడు అయిష్టంగానే ఇక్కడికి వచ్చారు. తనకు ప్రజాక్షేత్రంలో రాష్ట్రంలో ఉండడమే ఇష్టం, అక్కడ అందుబాటులో ఉండాలనే కోరుకుంటున్నాను. ప్రజలకు రాజ్యసభ అంటే దూరంగా ఉన్నట్టు అవుతుంది, దానివల్ల ఉపయోగం లేదు, పైరవీలు చేసుకునే వాళ్ళకి తప్ప అన్నట్టుగా ఆయన అభిప్రాయపడ్డారు. సో ఈ నేపథ్యంలో మోపిదేవి వెంకటరమణ ఎమ్మెల్సీ కానున్నారు అన్నది సమాచారం. ఆ మేరకు తెలుగుదేశం పార్టీ నుంచి ఆయనకు హామీ కూడా లభించిందని చెప్పి తెలుస్తుంది. ఈ మధ్య ఏర్పడ్డ ఖాళీల్లో ఆయనకు అకామిడేట్ చేయడం కానీ, లేదు అంటే ఫిబ్రవరి మార్చి నాటికి కొంచెం పెద్ద మొత్తంలోనే ఖాళీలు ఏర్పడుతున్నాయి, ఆ ఖాళీల్లో భర్తీ చేయడం కానీ ఈ రకంగా అకామిడేట్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నిర్ణయించుకున్నట్టుగా ఆ మేరకు మోపిదేవి వెంకటరమణకు హామీ ఇచ్చినట్టుగా సమాచారం ఉంది. ఇకపోతే ఈ వైఎస్ఆర్సీపీని వీడడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంది. మోపిదేవి వెంకటరమణ అయితే తీవ్ర మనస్తాపంతో పార్టీని వీడుతున్నట్టుగా ఆయన మాటల ద్వారానే అర్థమవుతుంది. తనకు ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి టికెట్ నిరాకరించడం, అంతకంటే ముందు మంత్రి పదవి నుంచి తొలగించి ఇటు రాజ్యసభకు పంపడం, ఇలాంటివి అనేక కారణాలు ఉన్నాయి. కొంతకాలంగా అసంతృప్తితో ఉన్నారు. పైపెచ్చు నాయకత్వం తనను కావాలని ఉద్దేశపూర్వకంగా సైడ్ లైన్ చేస్తుంది అన్న అభిప్రాయంతో కూడా ఉన్నారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకున్న తర్వాతనే ఆయన ఈ నిర్ణయానికి వచ్చారు. నిజానికి అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే నిర్ణయం తీసుకోవాలని చెప్పి అనుకున్నప్పటికీ ఆ కారణంగా పార్టీకి ఇంకింత దెబ్బ పడుతుంది, పార్టీ మీద దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది అన్న ఉద్దేశంతో సంయమనం పాటించి ఆగానని చెప్పుకుంటూ వచ్చారు. ఇకపోతే ఎటువంటి ప్రలోభాలకు గురయ్యో లేకపోతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందనో తాను పార్టీ మారడం లేదు. పార్టీ మారడానికి చాలా బలమైన కారణాలే ఉన్నాయి, అన్నింటినీ తాను చెప్పలేనంటూ చెప్పుకుంటూ వచ్చారు. గతంలో ఒక రకంగా అంటే పరోక్షంగా ఆయన నేరుగా చెప్పకపోయినప్పటికీ జైలుకు వెళ్ళడం ఇట్లాంటి త్యాగాలు ఎన్నో చేశాను, ఆ దాన్ని గుర్తించి ఆ తర్వాత ఓడిపోయినప్పటికీ ఎమ్మెల్సీ పదవి ద్వారా మంత్రి పదవి ఇచ్చారు, దాన్ని కాదనడం లేదు. కానీ ఆ తర్వాత వ్యవహరించిన తీరు మాత్రం సరిగా లేదు. సెల్ఫ్ రెస్పెక్ట్ లేని చోట ఉండడం సరికాదు అన్న అభిప్రాయంతో తాను పార్టీ వీడాల్సి వస్తుంది అంటూ మోపిదేవి వెంకటరమణ చెప్పుకుంటూ వచ్చారు. ఇక బీద మస్తాన్ రావు కారణాలు అయితే స్పష్టంగా తెలియదు, కానీ ఆయన కూడా పార్టీని వీడుతున్నారు. ఈ ఇద్దరి బాటలోనే ఇంకా మరికొంతమంది ఎంపీలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే వారు ఎవరు ఎటువైపు వెళ్తారు? అందరూ తెలుగుదేశం పార్టీ వైపే దారులు తీస్తున్నారా, లేదా రాష్ట్రంలో కూటమిలో ఇంకా రెండు పార్టీలు ఉన్నాయి, కొందరు జనసేనలోనూ చేరే అవకాశం ఉంది, కొందరు భారతీయ జనతా పార్టీలో కూడా చేరవచ్చు అన్న సమాచారం అందుతోంది. బట్ ఇప్పటికైతే ఈ రోజుకి ఇద్దరు రాజీనామాలు చేస్తున్నారు. తద్వారా తెలు ఈ రెండు కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ భర్తీ అవుతాయి. తెలుగుదేశం పార్టీకి ప్రస్తుతానికి రాజ్యసభలో ప్రాతినిధ్యం అన్నదే లేకుండా పోయింది. ఇప్పుడు ఇద్దరి రాజీనామాల కారణంగా ప్రస్తుతం అసెంబ్లీలో ఉన్న సంఖ్యాబలాన్ని దృష్టిలో పెట్టుకుంటే త్వరలో ఏర్పడే అంటే ఈ రాజీనామాలతో ఏర్పడే ఖాళీలను భర్తీ చేయడానికి జరిగే ఉప ఎన్నికల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వస్తాయి. తద్వారా రాజ్యసభలోనూ టీడీపీ నెంబర్ అన్నది క్రమక్రమంగా పెరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ఇద్దరు బాటలోనే మరికొంతమంది ఉన్నారని చెప్పి తెలుస్తోంది. వీళ్ళు రీ ఎలక్ట్ అయిన తర్వాత అంటే మోపిదేవి మళ్ళీ రాజ్యసభకు రాకపోయినా ఆయన స్థానంలో ఎవరో ఒకరు టీడీపీ నేత వస్తారు. కాబట్టి ఆ బై ఎలక్షన్స్ జరిగిన సమయంలో మరికొంతమంది రాజీనామా చేసి టీడీపీలో చేరతారు. అలా క్రమక్రమంగా అందరినీ కూడా టీడీపీ భర్తీ చేసుకునే అవకాశం ఉంది.
రైట్ మహా.